నేను లేకుంటే అమ్మ ఎలా బాధపడకుండా ఉండాలో మేము మాట్లాడుకున్నాం. కానీ అమ్మ లేకుంటే నేనెలా ఉండాలో మేమెప్పుడూ మాట్లాడుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలి?
నీకు ఇంకెవరైనా ఉన్నారా?
విక్టర్ తాత ఉన్నారు. క్రిస్మస్కి ఆయన ఇంటికి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకుందామని అమ్మ చెప్పింది. మేమిద్దరం కలిసి శాంటాక్లాస్ తాతకి ఒక లెటర్ పోస్ట్ చేద్దామంది. లెటర్ ఉంది కానీ అమ్మే లేదు. మీరు నాతో పాటు వచ్చి ఈ లెటర్ని పోస్ట్ చేస్తారా?
సార్, సమీరా వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళాలి. బ్లడ్ రిలేషన్స్ స్క్రీన్ చేయమని ఆర్డర్ వచ్చింది.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
సారీ సార్, ఇది ప్రోటోకాల్, చెప్పకూడదు.
సార్ ఎంక్వైరీ ఎక్కడ సార్? ఈ పిల్లాడికి ఏం తెలియదు సార్. టిమ్మి, అడిగిన వాటన్నిటికీ నిజం మాత్రమే చెప్పాలి. భయపడకు, ఈ వాచ్ పెట్టుకో. విక్టర్ తాత ఇంటికి వాళ్ళే తీసుకెళ్తారు.
విజయ్, ఇలా చూడు. ఈ కేసులో ఎఫ్ఐఆర్ ఫస్ట్ నువ్వే ఫైల్ చేశావని, ఏపీబీ కూడా ఫస్ట్ ఫైల్ చేసింది నువ్వేనని, ఇది నీ కేసు అని కేస్ షీట్ ని ఫైల్ చేయించా. రేపు హెడ్ లైన్స్ లో దేశద్రోహిని బెదిరించి పట్టుకున్న ఇన్స్పెక్టర్ విజయ్ ప్రకాష్ అని నేషనల్ టీవీలో బ్రేకింగ్ న్యూస్ గా వస్తుందిరా. ఏంట్రా సైలెంట్ గా ఉన్నావు? నేషనల్ కేసురా.
పోయా,
రే బాబు విజయ్, ఏమైందిరా?
తప్పు జరిగిపోయింది బాబాయ్. ఆ అమ్మాయి దేశద్రోహం అబద్ధం చెప్తున్నారు. కేసు బుక్ చేసింది నిన్న రాత్రి. ఉదయం కల్లా సముద్రంలో చచ్చిపడి ఉంది. తొందర తొందరగా సూసైడ్ అని కేసు క్లోజ్ చేస్తున్నారు. ఇంకేదో జరుగుతుంది బాబాయ్. ఆ పిల్లాన్ని చూస్తున్నప్పుడల్లా నాకు ఆ పీడకలే గుర్తొస్తుంది. నా స్థానంలో వాడున్నాడు, నీ స్థానంలో నేనున్నాను. వదలకూడదు బాబాయ్.
విజయ్
బాబాయ్, మా నాన్న చెడ్డోడు. ఇదే నా విధంగా సరిపట్టుకుని బతుకుతాను. వాళ్ళమ్మ మంచి ఆవిడ. ఆ పిల్లాడు బతుకుని అలా కాకూడదు బాబాయ్.
అర్థమైంది విజయ్, కానీ కొంచెం ఓపిక.
వదిలిపెట్టను.
రేయ్ విజయ్, డాక్టర్ కూడా ఆత్మహత్య అని చెప్తున్నారా?
చంపేశారు బాబాయ్.
ఏమంటున్నావురా? నాలుగు లీటర్ల వాటర్ లంగ్స్ లో ఉన్నాయట.
మూడో పెచ్చుడు. ఆ నీళ్లు మంచి నీళ్ళని రాసుంది. సముద్రంలో దొరికితే లంగ్స్లో ఉండాల్సింది ఉప్పు నీళ్ళు కదా. ఐదో పేజీలో ఆ నీళ్ళలో డెబ్బై శాతం క్లోరిన్ ఉందని రాశారు. ఏదో క్లోరినేషన్ ట్యాంక్లో ముంచి చంపేశారు.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
ఒక మనిషిని ముంచి చంపేంత క్లోరినేషన్ ట్యాంక్స్ ఎక్కడుంటాయి?
Swimming pool, water company,
Metro water.
Sir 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 ఈ ఫోటో ఒక్కసారి చూడండి సార్.
ఏంటి సార్, ఆ అమ్మాయి ఏమైనా వాటర్ లారీ కింద పడి చచ్చిందా? ఎక్కడో చచ్చింది, ఇక్కడ కూర్చొని అడుగుతారేంటి?
సార్ మీరు కొంచెం కూడా కోఆపరేట్ చేయలేరా?
కోఆపరేషన్ చేయడం కుదరదు, కావాలంటే మౌనం పాటిస్తాను.
సింపతియా?
పాటించాను, సరిపోయిందా?
విజయ్ ఏంటి ఓవర్గా మాట్లాడిపోతున్నాడు?
హలో, ఇంతకు ముందు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావా? మనం ఈ టైపే పదా, దీన్ని వేరేలాగా డీల్ చేయాలి. బామ్మ, ఒక అర ముర్ర పూలు ఇవ్వు.
అర మూర కొనుక్కొని ఏం చేస్తావు బాబు? ఓ రెండు మూరలు కొనుక్కోవచ్చుగా.
రెండు ముర్రలు పెట్టాలంటే మా అక్కకి సవరం పెట్టాలి.
ఏ మీ అక్కకు రెండు మూరలు పెట్టుకుని అంత పొడుగు జడలేదా?
ఇదిగో నువ్వే చూసి చెప్పు.
ఈవిడ మీ అక్కనా బాబు?
మీకు మా అక్క తెలుసా బామ్మ?
ఓ చాన్నాళ్ళుగా తెలుసు బాబు. ఏమ్మా రోజు గొంతెండిపోయేలా అరుస్తూ పోరాటం చేస్తున్నారే, బాటిల్ నీళ్లు బాగానే ఉన్నాయిగా.
నీళ్లు మంచివే మామా, ఈ బాటిలే విషం.
విషమా? ఇవి మంచినీళ్ళు అనుకునేగా డబ్బులు పెట్టి మరీ కొంటున్నావు.
ఈ బాటిలే లేకపోతే నీళ్లకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే వచ్చేది కాదు మామా. ఫస్ట్ తాగే నీళ్లకు మాత్రమే డబ్బన్నారు, ఇప్పుడు వంటకి వాడుకునే వాటికి రేటే.
నిజమేనమ్మా, నేను కూడా ఒక్కో బిందికి పది రూపాయలు ఎట్టుకుంటున్నాను. మనకే తెలియకుండా అలవాటైపోయింది చూసారా.
మనకు అలవాటైపోతే భూమి అడుగున ఉన్న గ్రౌండ్ వాటర్ కి కూడా రేటు కట్టి ఖర్చు పెట్టేస్తారు.
పూల మీద చల్లటానికి కూడా నీళ్లే ఉండవని చెప్తున్నావా?
పువ్వులే ఉండమంటున్నాను బామ్మ.
ఆ మీ అక్క పాపం చాలా పోరాడింది. వాళ్ళందరూ ఎదవలు బాబు. లారీ కాంట్రాక్టర్ లోకేష్, ఆ వాటర్ కంపెనీ వాళ్ళు పరమ దుర్మార్గులు.
వస్తాను బామ్మ.
మీ అక్కను మీరే భద్రంగా చూసుకోవాలా.
చూసావా విజయ్, స్నానం చేయటానికి ట్యాంకర్ నీళ్లు బిందె ఐదు రూపాయలకు అమ్ముతున్నారు, వంట చేసుకోవటానికి తెల్ల ట్యాంకర్ నీళ్లు బిందె పది రూపాయలకు అమ్ముతున్నారు. కానీ ఇక్కడ చూస్తే రెండిట్లో నింపే నీళ్లు ఒకటే నీళ్లు.
రెండు వేలేనా? ఏ గిట్టుబాటు కాదు బే, రెండు వేల ఐదు వందలు గుంజు. అది మెట్రో లైన్ లేని ఏరియా, వాళ్ళకి మనం పోస్తేనే నీళ్లు.
లోకేష్, ఈ అమ్మాయిని ఇంతకుముందు చూసావా?
ఈ కేసు ఎంక్వైరీ చేయడానికి వచ్చిన ఆఫీసర్ నువ్వేనా?
అడిగిన దానికి సమాధానం చెప్పరా.
కాదు కదా, మరేంటి? ఏసీకి ఫోన్ చేయమంటావా? డీసీతో మాట్లాడమంటావా?
బాబాయ్, ఏసీ రీసన్ మాట్లాడుతున్నారు, సారీ చెప్పే.
ఇదిగో చెప్తున్నా. Sorry sir, respectably sorry sir, sincerely sorry sir, obediently sorry sir, thanking you sir. Vijay నువ్వు కూడా సారీ అడిగాయి.
ఎంక్వైరీ చేయడం తప్పే, నన్ను సారీ అడగమంటావా?
అడిగా అడిగాయి.
సార్ సార్ వద్దు సార్, వద్దు సార్.
అమ్మాయిని ఏం చేస్తారా మీరు?
సార్ నిజంగా అమ్మాయి నేను ఏం చేయలేదు సార్. సార్ తనే చాలా ప్రాబ్లం చేసింది సార్. ప్రతి వాటర్ కంపెనీతో గొడవ పెట్టుకుంది సార్. తొమ్మిది కంపెనీలకి సీల్ వేయించింది సార్. చాలా మందిని ఎదిరించి పోరాటం చేసింది సార్. అందరినీ ఎక్స్పోజ్ చేయాలని చివరికి తెగించి కష్టపడి ఒక వీడియో షూట్ చేసి రిలీజ్ చేసింది సార్. ఆ వీడియో ఒకవేళ వైరల్ అయి ఉంటే ఈ పాటికి వాటర్ కంపెనీలే ఉండేవి కావు. సడన్ గా ఏమైందో తెలియదు కానీ ఆ వీడియో మాయమైపోయింది. ఆ అమ్మాయి కూడా చనిపోయింది సార్. ఖచ్చితంగా ఇది ఆ వాటర్ కంపెనీ వాళ్ళే చేస్తుంటారు సార్.
మీరు చెప్పినట్టే చేస్తున్నాను సార్. డ్యూటీలోనే ఉన్నాను. ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లోనే ఉన్నానండి. యూనిఫామ్లోనే ఉన్నాను. ఎలర్ట్గానే ఉన్నాను. వీడికి పోలీసు ఉద్యోగం ఎవడిచ్చాడు? ఏం చెప్పినా నమ్మేస్తున్నాడు. ఈ కంపెనీకి కూడా సీలేస్ ఉందేంటి?
మరి ఎస్పీబీ లోపల ఏం చేస్తున్నారు?
బ్రహ్మాండమైన పాట. ఏంటి పుసుక్కున ఎక్కేశావు విజయ్?
బాబాయ్, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కానీ ఆఫ్ చేసి పెట్టారు. లోపల డెఫినెట్గా. ఏంటి పంది పిల్ల సౌండ్? ఓయ్, నిన్ను పోలీసు చేసింది ఎవరయ్యా?
నిన్ను నేను పోలీసుని చేశాను కదా.
కౌంటర్కి ఏం తక్కువ లేదు.
Help me.
రాయి మీద ఎక్కి గేటు దుక్కే.
రాయి మీద ఎక్కా. అబ్బా భలే దొరికింది. ఈ పాటికి డిపార్ట్మెంట్ బండిని పక్కన పార్క్ చేసి సెకండ్ షో నుంచి వచ్చే వాళ్ళని అలాగే టీ పెట్టే వాళ్ళని బెదిరించి ఓ కునుకు తీసి చిల్లయ్యేవాడిని. నాకెందుకు చెప్పు ఈ లాంగ్ జంపులు హై జంపులు. ఆ ఇప్పుడు చూడు లోపలికి దూసుకెళ్ళిపోతాను. ఎంతమంది ఆఫీసర్ల దగ్గర ఒంగోలేదు, ఇప్పుడు చూడు ఎలా ఒంగోని దూరి దూసుకొని వెళ్ళిపోతాను. పోరా, పో, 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 అబ్బా, ఆ, ఆ, ఆ.
అన్నా ఒక్క జోకర్ కూడా పడలేదన్నా.
నీ ఆట వేస్ట్, డ్రాప్ చేసే.
ఏ ఏంద్రా లైట్ ఆన్ ఆఫ్ అవుతుంది? బేగిలి సూర్రా ఎవడొచ్చాడు?
ఏయ్, ఎవరక్కడా?
ఏ బీగాలేస్తుంటే ఎట్టొచ్చాడు రా?
హలో, ఎవరు బాస్ నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
ఏ లైట్ మోహనికి కాదు, అక్కడే.
పేకాడుతుంటే ఎగేసుకుని వచ్చి వెనకాల గేట్ మూసినావా లేదా?
హలో బ్రదర్, ఎవరు నువ్వు? అడుగుతుంటే పట్టించుకోవట్లేదు. హలో, అవన్నీ నీకెందుకయ్యా?
ఇలాంటి ట్యాంకులు మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఆగవై, ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు?
దొరికితేనే కదా చెప్పేది నీకు. తప్పుకో బాబు.
అను ఏందన్నా నీకే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు?
బాబాయ్,
ఏం బాబు నీ సైజుకి బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళిపోయావు. తర్వాత బాబాయ్ రావాలన్న రెస్పాన్సిబిలిటీ కొంచెమైనా ఉందా? ఇప్పుడు చూడు పొట్టెరికిపోయింది.
నీతో ప్రతిసారి పెద్ద నసైపోయిందబ్బా. ఓయ్ వాచ్మెన్, బాబాయ్కి పొట్ట ఇరుక్కుపోయిందంట, వెళ్ళి సరిగ్గా ఓపెన్ చేయి.
వాచ్మెనా?
అక్కడే ఉండి మనిషిని పంపిస్తున్నా.
అనో ఏందన్నా?
ఏటి
ఏయ్, మేము ఎవరు అనుకుంటున్నావు నువ్వు? మార్కెట్ కాశీగండి లేపేసిందే నేను రా.
బాటిల్ ఫ్యాక్టరీయే?
అన్నా అస్సలు భయపడలేదన్నా.
వద్దు, వదిలే.
ఎవడిడు?
ఏయ్, నేను ఎంత పెద్ద తోపో తెలుసా నీకు? మార్కెట్ కాశీగండి లేపేసాను చెప్తున్నా.
బాబాయ్, మార్కెట్ కాశీగాడు ఉండేవాడే, ఆడిని లేపేసింది వాళ్ళ శేఖరే కదా?
అవును, అయితే ఏంటంట?
శేఖరే అంట.
ఏ పోలీసురా, అన్ని గేట్లు మూసే.
అందరూ బచ్చగాళ్ళు బాబాయ్, అబద్ధం చెప్పడం కూడా రావట్లేదు. ట్యూషన్ చెప్పా.
నేను ఇరుక్కొని మోషన్ పోయేలా ఉన్నాను. ఈ టైంలో నీకు ట్యూషన్ అవసరమా?